అంటే ఎన్నో నెలల నుంచి వస్తలేదు సార్ మీకు పెన్షన్ మొత్తం?
6 నెలలే.
ఆహా, అంటే 10వ నెల నుంచి బంద్ అయిందా, 11వ నెల నుంచి బంద్ అయిందా?
కొన్ని నెలలు మాకేం గుర్తు కానీ 6 నెలలు అవుతుంది.
ఇప్పుడు మీకు ఏం రావట్లేదా పెన్షను?
ఏది లేదు నాకు.
మరి
గవర్నమెంట్ పింఛన్ కూడా 2000 కూడా లేదు.
అయితే ఇప్పుడు ఈరోజు మన గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారు అంటే మీకు పెన్షన్ ఇస్తున్నాం మేము ఆపలేదని చెప్పి ట్విట్టర్లో పెట్టిర్రు. అదే వాళ్ళేమో ఇస్తున్నామని అంటారు, మీకు పెన్షన్ మేము ఆపలేదు 10,000 అంటారు. అదే మరి మీరేమో వస్తలేదని అంటారు కదా, ఇట్లా అని అడుగుతున్నాం.
అదే బ్యాంకుకి పోయి చెక్ చేసుకోండి, నేను బుక్ ఇస్తా. ఆడ ఎన్ని నెలల సంది పడ్డది అంత తెలుస్తుంది కదా సార్.
అవును, ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక 4 ఏళ్ళు వచ్చింది మీకు పెన్షన్, అంతేనా?
4 సంవత్సరాలు అది ఉన్నప్పుడు ఒక నెల కూడా ఊరుకోలే,
మంచిగా వచ్చింది, ఇప్పుడే రావడం లేదు.
మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది ఎన్ని దినాలు అవుతుందంటే 5 నెలలు అవుతుంది సార్ కట్ అయ్యి. ఇప్పుడు మేడం ఉంటుంది ఆడ, మేడం అడిగితే జర పైసలకు జర ఇబ్బంది ఉంది మొగులయ్య, వేస్తారు వచ్చే అన్ని ఒకసారి వేస్తారు పటు 3 నెలలు అంటారు, 3 నెలలు 4 నెలలు ఒకసారి వేస్తారు అని అన్నారు అంతే.
ఇప్పుడు మీకు మీరు సీఎం దగ్గరికి పోయిర్రా పెన్షన్ వస్తలేదని చెప్పి?
ఆ పింఛన్ కొరకు లెటర్ ఇచ్చేసిన,
ఏమన్నారు మరి?
నేను చేస్తా పింఛన్ చేస్తా మేడానికి చెప్తున్నా, నేను చేపిస్తాను.
అదే మేము వార్త రాస్తున్నాము, మళ్ళీ మీ వివరణ ఒకసారి తీసుకుందాం అన్నట్టు. ఇప్పుడైతే పడట్లేదు మీ అకౌంట్లో డబ్బులు.
పడట్లేదు తెలుసుకుందామని చెప్పి మొన్న బట్టి విగ్రహం సార్ దానికి పోయినాం. పోతే చేస్తాం మొగలే, ఇప్పుడు కొంచెం ఎంపీ ఎలక్షన్ కోడ్ ఉన్నాయి, ఇవి అయిపోయినాక చేస్తామన్నారు.
అవునా అవునా. మరి ఇలా సీఎంపీఆర్ఓ ఉండి మేము పెన్షన్ ఇస్తున్నాం, ఆయనకు పెన్షన్ ఆగలేదని చెప్పి ట్విట్టర్లో పెట్టిండు కానా?
అవి అయిపోయినాక ఇస్తున్నాము ఆగలేదు అన్నట్టుగా పెట్టిర్రా. లేదన్నా ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్తేనే మేము మా మా
నాన్న ఉన్నాడా అన్న? ఇప్పుడు మీ పక్కన నాన్న ఉన్నాడా ఏమన్నా?
లేడు, ఆయన వేరే ఊర్లో ఉన్నాడు. నేను ఇట్లా మా ఊరు వచ్చిన.
మరి గవర్నమెంట్ ఏమో మేము ఇస్తున్నాం అని చెప్పి ప్రకటన చేస్తుంది,
లేదన్నా వస్తలేదు.
మేము ఆయనకు పెన్షన్ ఇస్తున్నాము, మేము పెన్షన్ ఆపలేదు, ఖచ్చితంగా ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు అంటుండే.
మాకు ఆ సార్ ఇట్లా సీఎం సార్ నుంచి తరపు నుంచి ఏదన్నా సాయం అందుతుందేమో అని కూడా ఆశతో పోయినాం మేము మొన్న.
అప్పుడు ఏమన్నారన్న మరి?
చేస్తాం ఇప్పుడు అంటే మాకు ముగ్గురు కొడుకులు సార్ ఇట్లా సంగతి. మా అబ్బాయికి నేను కూడా పోయినా, నేను కూడా పోతే మా అబ్బాయికి ఇట్లా ఆరోగ్యం బాగాలేదు, హెల్త్ ప్రాబ్లం ఉంది ఇట్లా సంగతి అని మా డాడీ మాట్లాడిండు.
అన్న అన్న
మాట్లాడితే నేను మీ కొడుకు బాగా చేపిస్తా, నీకు కావాల్సిన 25,000 వస్తుంది ఇప్పుడు పద్మశ్రీ మన రాష్ట్రానికి సంబంధించి పద్మశ్రీ అవార్డు వచ్చిన వాళ్ళకు ఈ 25,000 నెలకు పింఛను 25,000 స్టార్ట్ చేస్తా, మీ బాబుకు బాగా చేపిస్తా. కానీ ఇప్పుడు నీకు ఇంకా ఏం రాలేదు మొగలే అంటే ఇట్లా నా కొడుకులు ముగ్గురు కొడుకులు కదా సార్, నువ్వు ఇద్దరు కొడుకులు చదివారు, మా కొడుకులకు ఎవరికైనా ఇద్దరికి జాబ్ వచ్చేటట్టు ఇట్లా ఏదైనా జాబ్ లాగా పెట్టండి అని చెప్పి అడిగిండు.
అవును
అడిగితే ఇట్లా జాబులు పెట్టడానికి ఇప్పుడు ఛాన్స్ లేదులే కానీ నీకు ఇట్లా పింఛన్ వచ్చేటట్టు ఊర్లో జాబ్ ఉంటే ఇట్లా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అవుతున్నాయి కదా, ఈ ఇల్లు శాంక్షన్ అయిన దాన్ని బట్టి ఇల్లు కూడా కట్టిస్తా, ఊర్లో ల్యాండ్ ఉంటే రావాల్సిందేదో ఇంకా కావాల్సిందేదో మాట్లాడదాము, ఇప్పుడైతే టైం లేదని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి సార్.
అవును అన్న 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 అదే అదే అన్న, అదే పెన్షన్ వచ్చిందని పెన్షన్ ఇస్తున్నామని చెప్పి మన వాళ్ళు పిఆర్ఓని ఎవరో ట్వీట్ చేసిరంట ట్విట్టర్లో, అట్లని ఒకసారి మళ్ళీ క్లారిటీ తీసుకుందామని చేసి ఉంటాను నీకు.
మనకు
ఇదన్న విషయం.
పెన్షన్ అయితే రావట్లేదు, ఇది 100% ఇక రావడం లేదు.
100% కట్ అయింది అది.